వాక్య లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయము, నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయములో నుండి కొన్ని మాటలు మనం చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుడు మోషేకును తన ప్రజలైన ఇశ్రాయేలుకును చేసినదంతయు, యెహోవా ఇశ్రాయేలులను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడును మోషే మామయ్యనైన యిత్రో విన్నప్పుడు, మోషే మామయ్యైన ఆ యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరు కుమారులను తోడుకుని వచ్చెను. ప్రార్థన చేసుకుందాం. మహా ఉపకారివైన బ్రతుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నేటి దినమందు మీ సిలువను ధ్యానించుకోవడానికి అలాగే సన్నిధానంలోనికి వచ్చిన మాకు ఈ పద్దెనిమిదవ అధ్యాయం యొక్క వివరము కూడా మాకు తెలియపరిచి, మీ సిలువ చాటున నన్ను మమ్మను మరుగుపరిచి, మీ సిలువ వర్తమానము, సన్నిధి వర్తమానము, మాకు కావలసిన వర్తమానములు అందించి మహిమాఘనత కీర్తి ప్రభావములు పొందమని మా నిమిత్తము వేంచేసిన నీవే నా నోటిని బలపరిచి నన్ను నీ యొక్క నాయన బోరగా ఉపయోగించుకుని వాడుకునమని మా మంచి బోధకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనములో నేటి దిన పాఠము ఈ గ్రంథములో మోషే గారికి ఇద్దరు కుమారులు మనకి కనబడతా ఉన్నారు. ఈ పుస్తకములో మనము చూసినప్పుడు ఆ ఇద్దరు బిడ్డలను తన భార్యను వెంటబెట్టుకొని తన మామైనటువంటి యిత్రో గారు ప్రయాణం చేసి ఎక్కడికి వచ్చారు అని అంటే హోరేబుకు వచ్చి వర్తమానం చెప్తున్నారు. ఇదిగో మేము ఇక్కడ వచ్చాము, నీవు వచ్చి మమ్మల్ని కలుసుకోవాలి అని అన్నప్పుడు మోషే తన మామను ఎదుర్కోవడానికి వెళ్ళి ఆయనకి ఏం చేశాడట? వందనం చేశాడు, అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఒకరి క్షేమం ఒకరు తెలుసుకున్నారు, గుడారంలోనికి వచ్చారు అనే విషయాన్ని ఏడవ వచనములో మనం చదువుతూ ఉంటాం. అయితే మనం ఆలోచన చేసినప్పుడు ఈ ఇద్దరు కుమారులు కూడా అన్య దేశములో మరి ఆ అతడు పుట్టినటువంటి ఆ బిడ్డకి ఒక ఆయనకేమో గెర్షోము అని పేరు పెట్టాడు, అంటే పరదేశీయులుగా నేనున్నాను, పరాయి దేశంలో దేవుడు నన్ను దర్శించాడు అని చెప్పేసి ఒక కుమారుడికి గెర్షోము అని పేరు పెట్టుకున్నాడు. రెండవ వానికి ఏమో నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించాడు అనుకుని రెండవ వాడికేమో ఎలియాజరు అని పేరు పెట్టుకున్నారు. ఎలియాజరు అంటే అర్థం కూడా అక్కడ మనకి తెలియజేస్తూ దేవ సహాయం అని తెలియజేశారు. అంటే ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడు అని అర్థమైతే, మరి ఎలియాజరు మనల్ని ఏం చేస్తారంటే ఆదరిస్తారు, సిద్ధపరుస్తారు, రాకడ మేఘం ఎక్కిస్తారు. దేవ సహాయం అనే పేరుగా పిలువబడుతుంది ఈ యొక్క లేఖనములో. అయితే మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఇద్దరు కుమారులను తీసుకొని భార్యను తీసుకొని ఎప్పుడైతే ఆ పర్వతం దగ్గరకు వచ్చాడో వెంటనే అప్పటి వరకు కూడా మరి మోషే దేవుని యొక్క సముఖమున మరి ఎన్నో అద్భుతాలు చేస్తూ తన ప్రజలైన వారిని నడిపిస్తున్నటువంటి మోషే ఎప్పుడైతే తన మామ వచ్చారనే సంగతి విన్నాడో, తన భార్య బిడ్డలు వచ్చారన్న సంగతి విన్నాడో, వెంటనే వారిని కలుసుకొని వారి యోగక్షేమాలు తెలుసుకున్నటువంటి మోషేగా నేటి పుస్తకంలో మనం చూస్తున్నాం. ఒకరికొకరు పరామర్శించుకున్న తర్వాత అక్కడ మోషే గారు ప్రభు చేసిన కార్యాలు చెప్తున్నారు. ఎంత గొప్ప ఆ ఇంట్లో వాళ్ళైనా కూడానట మనం చెప్పవలసింది ఏంటి అని అంటే ప్రభు మన పట్ల చేసిన కార్యాలు చెప్పాలట. తొమ్మిదో వచనములో ఆయన ఏమంటున్నాడో చూసినట్లయితే, యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇశ్రాయేలీయులకు చేసిన మేలంతటిని గూర్చి యిత్రో సంతోషించడానికి గల కారణం ఏంటంటే, విషయాలన్నీ కూడా మోషే గారు తోసిపుచ్చినట్లుగా చెప్తున్నారు. ఏ విషయాలు చెప్తున్నారు? నా భార్య ఎలా ఉంది, నా బిడ్డలు ఎలా ఉన్నారు కాదు, ముఖ్యంగా ఏ విషయాలు చెప్తున్నారంటే అక్కడ ప్రభు మరి మీ దగ్గర నుంచి వచ్చిన తర్వాత నన్ను ఎంతగా నా దేవుడు నన్ను ఆదరించారో, మరి ఇశ్రాయేలీయులైన వీళ్ళందరికీ ఎలా సహాయం చేశారో, యుద్ధం చేయవలసి వచ్చేటప్పుడు యుద్ధం చేశారో, మరి ఐగుప్తు దేశం నుండి నన్ను ఎలా ఇక్కడికి ఇక్కడ వరకు తోడుకుని వచ్చారో, సమస్త విషయాలు ఏది మరుగు చేయకుండా విషయాలన్నీ కూడా ఏం చేస్తున్నారంట మరి ఈ యొక్క యిత్రో గారికి చెప్పినప్పుడు యిత్రో గారు ఏం చేశారంటే సంతోషించారు. మనమైతే మరి ఎవరైనా మనకి సంబంధించినటువంటి రక్త సంబంధులు కానీ స్నేహితులు కానీ మనకి సంబంధించిన వారు వచ్చినప్పుడు మన యోగక్షేమాలు తెలుసుకోవడం, మనం వారి కొరకు వారి గురించి మనం తెలుసుకోవడం, ఏవేవో మాటల్లో పడిపోతాం. అక్కడ దేవుని ప్రస్తావన అనేది కనబడదు. మరి ఎన్నిసార్లు మీరు ఎవరైనా వచ్చేటప్పుడు దేవుని గురించి మాట్లాడుతున్నారనే విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితంలో ప్రభు చేసిన కార్యాలట ఏవై ఏవి కూడా మనం ఏం చేయకూడదంటే మర్చిపోకూడదు. వేటిని కూడా ఇంకొకరికి చెప్పకుండా అస్సలు ఉండకూడదు. ఏమి చెప్పాలో వాటిని మనం ఖచ్చితంగా చెప్పే తీరాలి. ఏటిని చెప్పకూడదో వాటిని మానే తీరాలి. లేకుంటే మన యొక్క భవిష్యత్తులో మనం చెడిపోతాం. కాబట్టి మరి దేవుని యొక్క సన్నిధిని ఎరిగినటువంటి మోషే తన జీవితంలో దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క యిత్రో గారికి చెప్పేటప్పుడు యిత్రో ఒక సలహా కూడా అక్కడ చెప్పడం అనేది చూస్తా ఉంటాం. సలహా చెప్పడానికి కూడా కారణం ఏంటి అని అంటే మోషే ఏది దాచకుండగా ప్రభు చేసిన కార్యాలన్నీ కూడా చక్కగా వల్లించాడు కనుక ఇక్కడ చెప్పబుద్ధి అయింది. లేకుంటే నాకెందుకులే, తన భార్యను అప్పగించాను, తన పిల్లల్ని అప్పగించాను, అతడి ఇంట్లో నేనెందుకు సర్వ చేసుకుని ఎంత మరి అతడి కొరకు నేనెందుకు కేర్ తీసుకుని ఈ విషయాలు చెప్పాలి అనుకుని వెళ్ళిపోయేవాడేమో. కానీ మోషే తన మామకి ప్రభు చేసిన విషయాలు చెప్పడానికి గల కారణాన్ని చూసినటువంటి యిత్రో ఏమంటాడు అని అంటే, ఇదిగో ఏంటి నువ్వు చేస్తున్న పని? అల్లుడి మీద పెత్తనం చెలాయించాలంటే కష్టం. మేనల్లుడా, ఇక్కడ అల్లుడి మీద పెత్తనం అని అంటే మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ వీరికి వారికి ఉన్న సంబంధం మనం ఆలోచన చేసినప్పుడు ఈయన ఎవరు అనే విషయాన్ని మరి నిర్గమకాండములో మనం చూస్తాం. మూడవ అధ్యాయములో ఇక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే ప్రారంభ వచనములో మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అని తన మామ మందను మేపుచు అని ఉంటుంది. ఇక మనం ఆలోచన చేసినట్లయితే ఇతడు ఎవరు అనే విషయాన్ని ఇక్కడ మనకి బయలుపరుస్తూ ఏం చేస్తాడు అంటే చూడండి, మరి ఇక్కడ రెండవ అధ్యాయములో మరి రెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ పదిహేనవ వచనంలో ఫరో ఆ సంగతి విని మోషేను చంపజూశాడు. కానీ మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చున్నాడట. అయితే మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలు ఉన్నారు. వారు వచ్చి తండ్రి గారి యొక్క మందం తీసుకొని నీళ్లు పెడుతున్న సందర్భం మనకు అక్కడ కనబడుతుంది. ఆ ఏడుగురులో ఒక అమ్మాయిని ఏం చేశాడు ఈయన? వివాహము చేసుకున్నట్లుగా చూడగలుగుతున్నాం. ఆ ఏడుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి సిప్పోరా. ఈ సిప్పోరా అనగా మరి ఈ అమ్మాయిని దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుని ద్వారా పొందుకొని ఆ యొక్క మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో గారికి మరి అల్లుడుగా అయిన సందర్భం ఈ లేఖనం మనకి చెప్తూ ఉంది. అయితే మాత్రాన మరి దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా మరి తనకి వివరించి చెప్పేటప్పుడు తను ఏం చేస్తున్నాడంటే, మరి నీవు చేస్తున్న పని నాకు కొంచెం కష్టంగా ఉంది, నీవే ఒక్కసారి ఆలోచన చెయ్యి, నీవు నీ దేవుణ్ణి అడుగు, నీ దేవుడు ఏది సెలవిస్తే అది చెయ్యి అని చెప్పి ఒక సలహాను కూడా ఈయన ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. పదమూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో. మరునాడు మోషే ప్రజలకు న్యాయం తీర్చడానికి కూర్చున్నారంట. ఉదయం మొదలుకుని సాయంకాలం వరకు ప్రజలు ఏం చేస్తున్నారు? మోషే దగ్గర నిలిచి ఉన్నారట. ఒక్క ఆయన దగ్గర, ఒక్కరా ఇద్దరా మనం చదువుతున్నాం, ముప్పై లక్షల మంది వాళ్ళు. ఆ ముప్పై లక్షల మంది ప్రొద్దున మొదలుకొని సాయంత్రం వరకు అలా ఆ నిలువుకాల మీద అలా నిలిచి ఉండడం ఎంత భారంగా ఉంటది చెప్పండి. అంటే అందరికీ ఒకేసారి సమస్య రాకపోవచ్చు, కానీ ఆ ముప్పై లక్షల మందిలో ఎంతో మంది వస్తారు. ఎంతో మంది తమ సమస్యలు చేత పట్టుకుని ఎక్కడికి వస్తున్నారు? మోషే దగ్గరికి వస్తున్నారు. అంటే ఈ రోజు కుదరకపోతే రేపు, రేపు కుదరకపోతే అలా ఆ వాయిదాలు వేసుకుంటూ అవుతుంది. కానీ ఒక్క ఆయన ఇంతమందికి న్యాయం తీర్చడం అంటే చాలా కష్టతరం. అలాంటి సందర్భములో చూసినటువంటి యిత్రో గారు అంటున్నారు, మరి మోషే ప్రజలకు చేసిందంతా కూడా చూసి అంటున్నాడు, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రం కూర్చున్నావు, ప్రజలేమో నీ యొద్ద నిలుచున్నారేంటి? కాబట్టి మరి ఇలా ఉండడం మంచిది కాదు. మరి ప్రజలందరూ నీ దగ్గర నిలిచి ఉన్నారు గనక దేవుని తీర్పు తెలుసుకోవడానికి ప్రజలు నా దగ్గరికి వచ్చారంటున్నారు మోషే. ఎవరి తీర్పు తెలుసుకోవడానికంట? నేను తీర్పు తీరుస్తున్నాను అందుకని వచ్చారు అనడం లేదు, కానీ దేవుని తీర్పు తెలుసుకోవడానికి ఈ ప్రజలందరూ కూడా నా దగ్గరికి వస్తున్నారు. వారికి వ్యాజ్యం ఏదైనా కలిగితే నా యొద్దకు వస్తారు, నేను వారి విషయమై ఏం చేస్తాను, న్యాయం తీరుస్తాను అని అంటుంటే దేవుని కట్టడలు ఆయన ధర్మశాస్త్ర విధులు వారికి తెలుపుచున్నానని మోషేతో చెప్తున్నారు. దేవుని కట్టడలు అలాగే ఆయన ధర్మశాస్త్ర విధులు. ఒక్క ఆయన పనిగట్టుకుని ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు కూడా దేవుని కట్టడలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ప్రజలైన వారికి తెలియచేయడం, ధర్మశాస్త్రము ఏమైతే బోధిస్తుందో ఆ విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్పడం. ఆయన నలిగిపోతాడు, వారు నలిగిపోతారు కదా. ఒక్క ఆయన ప్రొద్దున మొదలుకొని సాయంత్రం వరకు ఎంత కూర్చుని మాట్లాడదామన్నా కష్టమే. అలా మరి ఆయన దగ్గర అంతసేపు నిలబడటం అంటే వారికి కూడా కష్టమే. చాలా మందికి అంటుంటారు, ఆడికేంటి కూర్చునే మాట్లాడుతున్నాడు కదా అని. కూర్చున్న వాడుకున్న కష్టం కూర్చున్న వాళ్ళకు ఉంటది, నిలబడే వారికి కష్టం నిలబడే వారికి ఉంటది. అందుకనే మరి ఎవరికి మించినటువంటి, ఎవరికి తగ్గట్టుగా వారికి అక్కడ ఏం కనబడుతుంది అంటే శ్రమ కనబడుతుంది.
ఆ శ్రమలో ఈయన ఏమంటున్నాడంటే, మోషే గారు మామగారు అంటున్నారు, ఈ పని మంచిది కాదు అన్నప్పుడు మోషేకి ఏం రావాలి? అసలు కోపం రావాలి కదా, నీవెవరో చెప్పడానికి అనాలి. కానీ మోషే సాత్వికుడు, భూలోకములో ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు. అందుకని అంత సాత్వికం కలిగినటువంటి మోషే మరి ఏంటి అని ఆలోచన చేశాడు. అప్పుడు తన మామగారు చెప్తున్నారు పద్దెనిమిదో వచనం, నీవు నీతో ఉన్న ఈ ప్రజలందరూ నిశ్చయంగా నలిగిపోతారు, ఈ పని నీకు మిక్కిలి భారం, అది నువ్వు ఒక్కడవే చెయ్యజాలవు, కాబట్టి నా మాట విను, నీకు ఒక ఆలోచన చెప్తాను అంటున్నారు. ఆలోచనకర్తలు లేక ఆలోచన చెప్పేవారు దేవుడే వచ్చి చెప్పాలి అనుకోవడం వెరితనం. దేవుడు ఎవరిలో నుండైనా ఏం చేస్తాడు? తెలియజేస్తాడు. జ్ఞానంతోనైనా మాట్లాడతారు, మనసాక్షితోనైనా మాట్లాడతారు. ఇలా మోషేతో తన మామలోండి మాట్లాడుతున్నాడు, ఆలోచన చెప్తున్నాడు. ఏమంటున్నాడు? దేవుడు నీకు తోడైయుండును. ఎవరు తోడై ఉంటారట? దేవుడు తోడు లేకపోతే ఇక్కడ మోషే ఆ పని చేసేవాడు కాదు. మోషే మాంగారు ఏమంటున్నాడంటే, దేవుడు నీకు తోడయ్యుండును, ప్రజల పక్షంగా నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవాలి. నీవు వారికి ఆయన కట్టడలు, ధర్మశాస్త్ర విధులు బోధించి వారు నడవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యాలు వారికి తెలపాలి. మరియు నీవు ప్రజలందరిలో మరి కొంతమంది ఉంటారు, వాళ్ళలో కూడా ఏముంటది? సామర్థ్యత ఉంటది. వారిలో కూడా సామర్థ్యత కలిగిన వారు ఉంటారు. మట్టిలో కూడా మాణిక్యాలు ఉంటాయి. నీవు అందరినీ ఒకే విధంగా చూడొద్దు, వీళ్ళందరికీ వ్యాజ్యం ఉన్నాయి కదా అని చూడొద్దు, లేకపోతే అందరూ ఒకేలా ఉన్నారని చూడొద్దు. వాళ్ళలో కూడా సామర్థ్యం కలిగిన వారు, వాళ్ళలో కూడా దైవభక్తి కలిగిన వారు, వాళ్ళలో కూడా సత్యమందు ఆసక్తి కలిగిన వారు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటి వారిని నువ్వేం చేయాలి అని అంటే, లంచాలు తీసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నీ ఒక్కసారి పసిగట్టి వాళ్ళని అలాంటి కొంతమందిని ఏర్పరచుకుని వెయ్యి మందికి ఒకడు చొప్పున, నూరు మందికి ఒకడు చొప్పున, పది మందికి ఒకడు చొప్పున, అలా న్యాయాధిపతులను నీవు నియమిస్తే వారు ఎల్లప్పుడూ కూడా ప్రజలకు ఏం చేస్తారు? న్యాయం తీరుస్తారు. అప్పుడు నీవు బాగుంటావు, వాళ్ళు బాగుంటారు. అంటే ఎవరిని కోరుకోకూడదు? నీవు లంచాలు తీసుకున్న వాళ్ళని కోరుకోకూడదు. ఎవరిని కోరుకోకూడదు అని అంటే దైవభక్తి లేని వారిని కోరుకోకూడదు, సత్యమందు ఆసక్తి లేని వారిని చూడకూడదు. సామర్థ్యం ఉందో లేదో పసిగట్టాలి. అలా నువ్వు ఒక్కసారి కేర్ తీసుకుంటే జీవితాంతం వారు ఎంతకాలం అయితే నడవాలో అంతకాలం కూడా వాళ్ళు బాగుంటారు, నీవు కూడా చక్కగా ఉంటావు అనేటువంటి ఒక సలహాను చెప్పి మోషే గారితో మాట్లాడినప్పుడు మోషే గారు ఆ మాటకు దేవుని మాటగా భావించి ఏం చేశాడు? అక్కడ ఒప్పుకున్నట్లుగా మనం చూస్తాము బైబిల్ గ్రంథంలో. మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, పదకొండవ వచనంలో ఒక మాట అన్నారు ఆయన. పదకొండవ అధ్యాయము త్వర త్వరగా ఉంది.
ఐగుప్తీయులు గర్వించి ఏం చేశారంట? గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యాన్ని బట్టి ఆయన చేసిన దాన్ని చూసి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసింది అని అన్నాడు ఇత్రో. ఏమంటున్నాడండి? ఐగుప్తీయులు ఏం చేశారంట? గర్వించారు. ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యం ఆయన చేసిన దాన్ని చూసట యెహోవా దేవుడు ఎంత గొప్పవాడంటే సమస్త దేవతల కంటే గొప్పవాడు అని ఆయన నోట పలికాడు కనుకనే ఆయన మాట దేవుని మాటగా ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన? యాక్సెప్ట్ చేస్తున్నాడు. లేకపోతే దేవుని మాట అక్కడ పలక్కపోతే మోషే ఆయన మాట వినేవాడు కాదేమో. కానీ దేవుని మాటే ఆయన తీసుకుని ఏమన్నాడంటే, ఇదిగో దేవుడు సమస్త దేవతల కంటే గొప్పవాడు, నీ దేవుని సలహా మేరకే నేనైతే ఒక ఆలోచన అయితే చెప్తున్నాను, అది దేవుని చిత్తమో కాదో నీవు తెలుసుకొని మరి ఏం చేయాలి, దాన్ని మంచిది అయితే గనక నువ్వు ఇలా చెయ్యి అన్నప్పుడు దాన్ని దేవుడు మోషే అనగా మోషే దేవుని దగ్గర పెట్టారు. మోషే దేవుని దగ్గర నుండి ప్రతిఫలాన్ని కూడా పొందుతున్నట్లుగా చూడగలం. నిర్గమకాండంలో మరి పద్దెనిమిది ఇరవై ఒకటిలో ప్రజలందరిలోకెల్లా ఒకటి సామర్థ్యం కలిగిన వారు, రెండు దైవభక్తి కలిగిన వారు, మూడు సత్యాసక్తి కలిగిన వారు, నాలుగు లంచగొండులు కాని మనుష్యులను ఏర్పరచుకోమన్నారు న్యాయాధిపతులుగా. ఎవరు కావాలంట మనుషులు? దేవునికి అందరూ కావాలి. కానీ ఎవరిని దేవుడు ఏర్పాటు చేసుకుంటారు, ఎవరిని దేవుడు వాడుకుంటారంటే సామర్థ్యం కలిగిన వారిని. దేంట్లో సామర్థ్యం? ధనంలోనో బలంలోనో జ్ఞానంలోనో కాదు. దేవుని పని చేయడములో ఏముండాలి? సామర్థ్యత కలిగిన వారు కలిగి ఉండాలి. దేవుని పని చేయడానికి దైవభక్తి కావాలి. దేవుని పని చేయడానికి సత్యమందు ఆసక్తి కలిగి ఉండాలి. ఏదో చేశాంలే, ఆయన చెప్పాడు, చేయకపోతే ఎలాగా అనేటువంటి వాళ్ళు కాదు ఇక్కడ కావాల్సింది. ఎలాంటి వాళ్ళు కావాలంట? దేవుని యందు ఆసక్తి కలిగినటువంటి వారు, దేవుని యందు భక్తి కలిగినటువంటి వారు, అందులో సామర్థ్యత ఉన్నవారు, లంచాలు తీసుకునే వారు, నమ్మకంగా పనిచేసే వారిని దేవుడు ఏం చేస్తారు? ఏర్పాటు చేసుకుంటారు, అలా వాడుకుంటారు. అందుకని దేవుడు ఈ పుస్తకంలో వీరిని అలా వాడుకున్నట్లుగా చూడగలం. ఇరవై మూడో వచనంలో దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు. మోషే గురించి బాగా ఎరిగినవాడు. మోషే నేనేదో చెప్పేస్తే వినేసే అంత తోడు కాదు. ఎందుకంటే ఆయన మరలా ఎవరిని అడుగుతాడు? దేవుణ్ణి అడుగుతాడు అని తెలిసే ఇత్రో ఏమంటున్నాడు తెలుసా? దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడలా. మనమైతే మనమైతే ఎవరైనా ఆలోచన చెప్తే ఇది మంచిదైతే మంచిదంటాం, మరి నచ్చితే మంచిది అని అనుకుంటాం. ఇక్కడ యిత్రో చక్కగా గుర్తించాడు. ఏంటి అని అంటే, దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు. ఎవరు చెప్తే చేస్తావు నువ్వు? దేవుడు చెప్తేనే చేస్తావు. కాబట్టి నీకు అలా దేవుడు సెలవిస్తే ఒకవేళ ఆ మాట విను అని చెప్పినప్పుడు మరి అక్కడ మనం చూసినట్లయితే ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానంగా వెళ్తారని ఎప్పుడైతే చెప్పారో మోషే తన మామ మాట చొప్పున విని అతడు చెప్పినదంతా చేసినట్లుగా చూడగలం. ఎందుకు విన్నాడు అంటే, మాట వినే స్వభావం గల మోషేగా ఇక్కడ ఎందుకు కనబడుతున్నాడంటే, దేవుని గురించి లేక దేవుని మాట మీద ఆనుకున్నటువంటి వాడు గనుక దేవుని దగ్గర మరి ఆజ్ఞ లేనిదే ఏది కూడా చెయ్యని వాడుగా కూడా మనకి ఇక్కడ లేఖనములో కనబడతా ఉంది. ఇరవై నాలుగో వచనములో చూసినట్లయితే తన మామ మాట విని అతడు చెప్పినదంతా చేశాడు. మరి ఇలా చేయడానికి గల కారణం ఏంటి అంటే దైవ సన్నిధి, దైవ సన్నిధి. మరి అందుకనే మరి దేవుని యొక్క సన్నిధిలో కూర్చుంటే దేవుడే మనకి దైవజనులు దేవదాసయ్య గారు ధ్యానములో ఉండండి, జ్ఞానమిచ్చును సలహా. మామగారు ఇచ్చారు సలహాని పొందుకోలేదు, కానీ అది అవునో కాదో సన్నిధి చేసినటువంటి మోషే ఎరిగిన వాడుగా అక్కడ ఎరిగి దేవుని యొక్క మాటగా తీసుకొని ఆయన దాన్ని పాటించినట్లుగా మనము లేఖనములో చూడగలుగుతున్నాం. అందుకని మోషే వలనట పెద్దలు చెప్పిన మాట కూడా వినే స్వభావం మనలో ఉండాలట. లేకపోయినట్లయితే ఎంత గొప్పగా ఉన్నామని కాదు, దేవుని మాట వినకపోతే, పెద్దల మాట వినకపోతే అది కూడా వ్యర్థం. దైవజనులు అందుకే అన్నారు, కొంతమందట ఆ, చదువుకున్న పిల్లల్లో కొంతమంది ఏం చేస్తారు, ఆ తల్లిదండ్రుల మాట, పెద్దల మాట, ఇతరుల మాట ఎందుకు వినాలి అని తమ పిల్లలు ఏం చేస్తారంట, తమ ఇష్ట ప్రకారంగా నడుచుకుంటా వెళ్ళిపోతారు. అది దేవునికి ఇష్టము కానిది. ఎన్-, ఎవరిని గౌరవించాలంటే పెద్దవారిని గ-, గౌరవించాలి. అలాగే మరి సాటి అయినటువంటి వారిని గౌరవించాలి, ప్రేమించాలి, దేవుని యొక్క సహాయము తీసుకుంటూ ఉండాలి. తిమోతి మొదటి పత్రిక మనం చూసినట్లయితే మూడవ అధ్యాయం రెండవ వచనములో అక్కడ లేఖనం మాట్లాడుతూ అంటారు కదా, అధ్యక్షుడగు వాడు ఎలా ఉండాలంట? నిందారహితుడై ఉండాలట. అధ్యక్ష పదవి ఆశించాలంటే మామూలుగా వచ్చేది కానీ అతడు ఎలా ఉండాలి? నింద లేని వాడిగా ఉండాలి. నిందలు కలిగిన వాడిగా ఉండకూడదు. నిందారహితుడుగా ఉండాలి. ఒకే ఒక్కరిని వివాహం ఆడేవాడుగా వాడిగా ఉండాలి, మితానుభవుడుగా ఉండాలి, స్వస్థ బుద్ధి గలవాడిగా ఉండాలి, మర్యాద తెలిసిన వాడిగా ఉండాలి, అతిథి ప్రియుడు, అతిథులు వచ్చేటప్పుడు వారిని గౌరవించేవాడిగా ఉండాలి, బోధింపగలిగిన వాడిగా ఉండాలి, అలాగే మద్యపానం లేనివాడిగా ఉండాలి, సాత్వికుడుగా ఉండాలి, జగడాలు పుట్టించేవాడిగా ఉండకూడదు, ధనాపేక్ష కలిగిన వాడిగా ఉండకూడదు. మరి ఇలాగున ఎవరైతే ఉంటారో దేవుడు వారిని ఏం చేస్తారంట? ఎన్నిక చేస్తారు అని దేవుడు ఈ పుస్తకంలో తెలియజేస్తున్నారు. కనుక మనము ఆలోచన చేసినట్లయితే మనమందరము కూడా దేవుని యొక్క పనిలో పాలిభాగస్థులం కావాలి అని అంటే మనము కూడా ఈ లక్షణాలు మనం కలిగి ఉండాలి. నిందారహితులముగా మనం జీవించాలి. దేవుని యొక్క మాట వినేవారముగా, దేవునికి లోబడే వారముగా, సత్యమందు ఆసక్తి కలిగిన వారముగా, మరి సామర్థ్యత కలిగిన వారముగా, దైవ భక్తి అభ్యసించే వారంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఏం చేస్తారు? మన హృదయాన్ని చూస్తున్న దేవుడు మనకి కూడా తగిన జవాబును చే-, తెలియజేస్తారు. ఈ రోజు నా పాఠములో మరి ప్రజల యొక్క భారాన్ని ఏం చేయగలిగారంటే మరి సులువు చేయగలిగాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది, నీ పనుల భారం యెహోవా మీద మోపు, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని. పని భారం ఎక్కువగా ఉన్నప్పుడు దేవునికి అప్పగిస్తే పని భారాన్ని దేవుడు ఏం చేస్తారంటే తప్పనిసరిగా సులువు చేస్తారు. కనుక ఈ రోజున సిలువను ధ్యానించడానికి దైవ సన్నిధిలోనికి మనం వచ్చిన వారమై ఉన్నాం. సిలువ లేకపోతే మన బ్రతుకుకి ఏం లేదు, విలువ లేదు. ఈ సిలువ లేకపోతే మనం ఇలా కూర్చోవడానికి మనకి ఇంత ఆస్కారము లేదు. సిలువ వల్లనే గొప్ప మరి ఆ బ్రతుకు మనకి లభించింది అని మనము ఈ సన్ దైవ సన్నిధిలో మనం కూర్చోగలిగాము. అందుకని సిలువనాథుడైన క్రీస్తు వారి వైపుకు చూస్తూ నిత్యం మనం సిలువను ధ్యానం చేస్తే సిలువనాథుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ కూడా గొప్పగా ఆశీర్వదించే దేవుడు. అలాగున దైవ సన్నిధిలో దేవునిని ధ్యానిస్తూ, సిలువను ధ్యానిస్తూ ఈ నలభై దినాలు కూడా ప్రభు బంగారు పాదాల దగ్గర కూర్చుని ఆయన పరిముఖము చూస్తూ ఆయనతో ముచ్చరించే భాగ్యం చేరువచ్చిన మనందరికీ దేవాది దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మేఘారూఢుగా మా మధ్యకు వచ్చి దేవ కొద్ది నిమిషములు దీనురాలైన నన్ను నిలవబెట్టి మాట్లాడిన ఈ మాటలను బట్టి వందనాలు, స్తోత్రాలు, నమస్కారము. నీ సన్నిధి కోరినటువంటి మానవుడే ధన్యుడు, నీ సన్నిధి కలిగి ఉన్న ఆ నరుడే ధన్యుడన్నా. కనుక ఈ నలభై దినాలు కూడా సన్నిధి భాగ్యం మేము కలిగి ఉండులాగున దేవా మోషే గారి యొక్క అనుభవంలోనికి మమ్మును నడిపించడానికి మా కొరకు నువ్వు ఏర్పాటు చేసిన దైవ సన్నిధిని బట్టి నిన్ను వందిస్తూ ఉన్నాము. సన్నిధి చేసే మాకు దేవా ఏర్పాటులోనికి గొప్ప అర్హతలోనికి మమ్మును దేవా తోడుకుని వెళ్ళి నిత్యము నీతో ఉండే భాగ్యం అనుగ్రహి అనుగ్రహించి మహిమ ఘనత కీర్తి ప్రభావములు పొందమని యేసుక్రీస్తు వారి ఉన్నత నామమున ప్రార్థన అడిగి వేడుకుని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరనాత.
నీ సన్నిధి నిలుపు, నాలో నీ సన్నిధి నిలుపు.